K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలో పెద్దతొమ్మలం గ్రామంలో బీసీ కాలనీలో సిసి రోడ్లు పనులను అడ్డుకున్న తెలుగు తమ్ముళ్లు. మీడియా సమావేశంలో టీడీపీ కార్యకర్త నాగరాజు మాట్లాడుతూ, కూటమిలో పొత్తులో భాగంగా మా గ్రామంలో ఏ ఒక్క పని విభజన కాలేదు. కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ పని అప్పగించలేదు. కావున పొత్తులో భాగంగా టీడీపీ పార్టీకి రావాల్సిన పనులు, పదవులు రాలేదు కనుక సీసీ రోడ్లు పనులను అడ్డగిస్తున్నాం. మాకు న్యాయం జరిగేంత వరకు గ్రామంలో ఏ పని జరగకుండా అడ్డుకుంటామని తెలుగు తమ్ముళ్ళు మీడియా సమావేశంలో ఎద్దేవా చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎల్ఐసి షరీఫ్, డి నాగరాజు, జహీర్, నర్సయ్య, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
जनसेना मंडल कौन बोलते हैं?
हमारा అధ్యక్షుడు తెలుగుదేశం అధ్యక్షుడు ఆగో ఇనే రనగా కోన బసవ పెద్దారివనం బసవ అమ్లక్ రనగా तुम हमला कहीं रहता
जनसेना मंडल कौन बोलते तुम्हें? एक बात तुम्हारे को पूछे हुआ तेलुगुदेशम वाले बात करते समय सीधा बात करना। एक गांव का आदमी एक गांव का आदमी हमें दायर वाले, एक गांव का आदमी हमें दायर वाले मंडल अध्यक्षुడు
పార్టీ అలతో మా తెలుగుదేశం అధ్యక్షుడు బసవరాజు పెద్దారివనం బసవరాజు.
పార్టీ का अब उन्हें कैसा बोल रहे गांव का आदमी बोल को हाँ అవో బా నువ్వు నువ్వేంటి ఇప్పుడు అంటే దారి లోకమేష్ అంటే
నేను ఆ స్వామి చెప్తున్నాను.
మరి నువ్వు నాకు చెప్తున్నావు జవాబు
ఏ లే, గట్టిగా అదరపడ, నిదానం మాట్లాడలే, నిదానం మాట్లాడ, గట్టిగా అదరుతుంది, గట్టిగా అదరపడు, ఎదకు అదరుతుంది గట్టిగా?
ఏనా? నన్ను నిదానం మాట్లాడుతుంది అవన్నీ సుంచి కొట్టి మాట్లాడుతా అదే భయ్ నన్ను నిదానం మాట్లాడుతానండి ಮತ್ತೆ
ఏ నేను గట్టిగా అదరుతుంది, నిదానం మాట్లాడు, అదే మాతే
అట్లా కాదు. అప్పుడు అతను జవాబు చెప్తున్నాడు, ప్రతిసారి నేను వచ్చి మాట్లాడుతున్నాడు.
గట్టిగా అదరాడదు.
మళ్ళీ అతని స్వామి మాలలో ఉన్నాడు, మాట్లాడద్దు, మాకు మాట్లాడు అంటున్నాం.
నీదేమన్నా పోయేది ఉందా?
నీకు అర్థమైందా?
కాదు, నీదేమన్నా పోయేది ఉండేదా చెప్పు అన్న, వాళ్ళు ఆపునారను,
ఆ స్వామి మాలలో ఉన్నాడు, మాకు మాట్లాడు అంటున్నాం ఆయనకి.
అన్నా నేను యువ పని ఎవరు సుంచి మాట్లాడుతున్నారు ಅವರು
నేను ఏమంటున్నాను, స్వామి మాలలో
ఊరికే నిదానం మాట్లాడు, అదే
నన్ను నిదానం మాట్లాడుతుంది ಅಂದ್ರೆ
ఉన్నాడు, మాకు మాట్లాడు అంటున్నా.
గట్టిగా
మళ్ళీ
నన్ను నిదానం
మాట్లాడపడప్ప.
నువ్వు అదే మాట్లాడతావా?
మాట్లాడుతుంది అవలీత
స్వామి మాలలో ఉన్నాడు, మాకు మాట్లాడు అంటున్నాము.
అట్లా కాదు. అతను దాయర్ వాళ్ళు ఎవరు
అదంతా ఎదకు మాట్లాడుతుంది?
ఆ
ఊరికి సంబంధించి అంటే ఉప్పు సంబంధించి కాదు, పండుగ అతను కూడా
ఆ అంతే.
అందరూ మండల అధ్యక్షులు నాలుగు పార్టీల వాళ్ళు ఉండారు.
మరి
ఆ
మండల అధ్యక్షుడు అతను ఒకటే కాదు, నలుగురు ఉండారు.
రాని నేను రోడ్ నిద్ర అలా సంబంధించిందల్లా నలుగురు ఆల్రెడీ మీటింగ్ పెట్టి ఒక లెక్క ప్రకారం పంచుకున్నట్టు వాళ్ళు కూడా.
వాళ్ళ నలుగురిని పిలుచుకుని వచ్చి అయ్యప్ప. వాళ్ళు మరి వాళ్ళు నలుగురు రానిలే, నలుగురు వచ్చి చెప్పులే వేసుకొని, తప్పేం
మా పార్టీ తెలుగుదేశం మండల అధ్యక్షుడు పెద్దారివనం బసవరాజు.
అదే అలా ಹೇಳ್ತಾ.
లేదు. నువ్వు నిదానం మాట్లాడు, అదే మాట చెప్పు వాడికి. ఏమప్ప టీడీపీ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తుంటారు అని చెప్పు. నువ్వెందుకు నిష్ఠుడు అవుతావు ఊర్లో?
ఆ అందరిది ఇది, నువ్వు ఒకటే కాదు కదా.
ఏం నీదన్నా ఏమన్నా లాస్ అయ్యేది ఉండదు ఈడ, అందరిది సంబంధం ఇది.
ఆ కూటమి అయిన తర్వాత అందరూ ఆ మాకి న్యాయం జరిగేంత వరకు ఏ నీ మీద అంతే. ఏ చెప్పనా,
ఏ చెప్పలే ఏమైంది చెప్పు.
చెప్పు, మాకి అందరికి న్యాయం జరిగేంత వరకు.
చెప్పాలా?
ఆ
లీడర్ చెప్పండి.
ఆ ఆ
ఇది కూటమి అంతా కూటమి అంతా ఒకటే నువ్వు ఊరుకోండప్ప అని చెప్తాను.
ఆ అది.
నేనెందుకు నిష్ఠురాగా అవుతుంది ఊరాగా?